అందరికీ నమస్తే అండి. Welcome to my channel Kuteeram. ఈరోజు నందిగామ దీక్ష కాలేజ్ వారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. అనగా జనవరి పదకొండు శనివారం రోజున. దీనిలో చాలామంది ఆసక్తికరంగా పార్టిసిపేట్ చేశారు. చాలా బాగా ముగ్గులు వేశారు. ఈ వీడియోలో నేను ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ వచ్చిన ముగ్గుల్ని ఇంక్లూడ్ చేస్తున్నాను. మీకు కూడా మీ దగ్గర జరిగే ముగ్గుల పోటీలకి ఉపయోగంగా ఉంటుంది అని చెప్పేసి నేను ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. అలానే రేపు నందిగామలో రేపు మార్నింగ్ కూడా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో శివాలయం వెనక వైపున కూడా ముగ్గుల పోటీ జరుగుతుంది. ఆసక్తి ఉన్నవాళ్ళు నందిగామ చుట్టుపక్కల ప్రాంతాల మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. సో ఇదండి ఈరోజు జరిగిన నందిగామలోని దీక్షా కాలేజ్లో జరిగిన ముగ్గుల పోటీ. చాలా బాగా జరిగింది. మీకు కూడా ఉపయోగంగా ఉంటుంది అని చెప్పేసి ఈ ముగ్గులన్నీ కూడా నేను ఇంక్లూడ్ చేశాను, చూడండి. సో మీకేం ఇందులో ఇంక్లూడ్ చేసిన ముగ్గులు మీకు ఉపయోగకరంగా ఉంటే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో లాస్ట్ టైం కూడా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి జ తరపున జరిగిన ముగ్గుల పోటీకి పెట్టిన వీడియో చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. చాలామంది చాలా కామెంట్స్ చేశారు. అయితే విజయవాడ, మచిలీపట్నంలో జ ఇలాంటి ప్లేసెస్లో ఉన్నాయా అని చెప్పేసి అక్కడ జరిగే ఏబిఎన్ ముగ్గుల పోటీలన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయండి, డిస్టిక్ లెవెలు. సో అదండి ఈ video. Thank you for watching.